ఇంగ్లాండ్తో జరగబోయే 5 టెస్టుల సిరీస్కు ముందు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాడు. విరాట్ కోహ్లీ కన్నా ముందు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించాడు. నిజం చెప్పాలంటే టెస్ట్ క్రికెట్కే కాదు, అసలు మనం భారత క్రికెట్కే వీళ్ళిద్దరూ కూడా ఒక లెజెండరీ ఆటగాళ్ళు, లెజెండరీ ప్లేయర్స్. ఇక వీళ్ళిద్దరూ ఒక మూల స్తంభాలు అనుకోవచ్చు. అయితే ఇక ఇప్పుడు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత అందరి దృష్టి మూడో స్థానం మీదే ఉంది. ఎందుకనంటే మూడో స్థానం అనేది ఎంత కీలకమైన స్థానమో మనందరికీ తెలిసిందే. ఓపెనర్లు విఫలమైతే అలాగే ఆ తర్వాత ఇక టాప్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ బాగా పుంజుకోవాలన్నా కూడా ఇక మూడో స్థానంలో చెలరేగి ఆడితేనే ఆ జట్టు నిలుస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే మూడో స్థానం అనేది ఒక జట్టుకు బ్యాక్ బోన్. ఆ బ్యాక్ బోన్ అనేది మొన్నటి వరకు విరాట్ కోహ్లీ ఉన్నాడు, కానీ ఇప్పుడు ఎవరు ఉండబోతున్నారు? ఇక భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరగబోయే టెస్ట్ సిరీస్ కోసం ఇప్పుడు మనం ఆల్రెడీ స్క్వాడ్ అనౌన్స్మెంట్ చూసేసాం, బీసీసీఐ వాళ్ళు ఏం చేశారనేది. మరి ఇప్పుడు మూడో స్థానాన్ని భర్తీ చేయడం కోసం ఒకళ్ళు కాదు ఇద్దరు పోటీ పడుతున్నారు. దానిలో ఫస్ట్ ఆటగాడు కరుణ్ నాయర్. టెస్ట్ క్రికెట్లో ఎంత తొందరగా వెలుగులోకి వచ్చాడో అంత తొందరగా వెనక్కి పడిపోయాడు. 2016లో ఇంగ్లాండ్పై ట్రిపుల్ సెంచరీ చేసి వీరేంద్ర సెహ్వాగ్ తర్వాత ఆ ఘనత సాధించిన రెండవ భారత బ్యాట్స్మెన్గా నిలిచాడు. అయినప్పటికీ కొద్ది కాలానికే జట్టులో స్థానం కోల్పోయి 7 ఏళ్ల తర్వాత మళ్లీ తిరిగి ఎంపికయ్యాడు. దేశవాళీ క్రికెట్తో తన సత్తా చాటుతూ 2024-25 రంజీ ట్రోఫీలో 863 పరుగులతో నాలుగవ అత్యధిక స్థానాన్ని తను భర్తీ చేశాడు. ఇక 32 ఏళ్ల వయసులో ఉన్న నాయర్కు విదేశీ పరిస్థితుల్లో ఆడిన అనుభవం, నెమ్మదిగా కానీ స్థిరంగా ఇన్నింగ్స్ నిర్మించగల సామర్థ్యం ఉండడంతో అతనికి మూడో నెంబర్ అవకాశాన్ని ఇవ్వచ్చు. మరొక వైపు సాయి సుదర్శన్, ఇతని వయసు 23 సంవత్సరాలు అయినప్పటికీ వివిధ ఫార్మాట్లో అద్భుతంగా రాణిస్తూ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. ఇంగ్లాండ్తో సరే, ఇంకా కౌంటీ క్రికెట్లో కూడా ఆడిన అనుభవం, పరిస్థితులు కొంత అవగాహన కలిగి ఉన్న నేపథ్యంలో టెస్ట్ ఫార్మాట్లో అనుభవం లేకపోవడం అతనికి మైనస్ పాయింట్. ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో సగటు 40 కంటే తక్కువ ఉండడం అతని స్థిరత్వంపై ప్రశ్నలు గుప్పిస్తున్నాయి. సెలెక్టర్లు భవిష్యత్తు టెస్టులకు బలమైన టీం నిర్మాణంలో భాగంగా ఇతన్ని ఎంపిక చేసినట్టు అర్థమవుతుంది. మరొక వైపు నెంబర్ 3 స్థానంలో చర్చలో కేఎల్ రాహుల్ పేరు కూడా సహజంగానే ముందుకొచ్చింది. కానీ భారత టెస్టు ఓపెనర్గా రాహుల్ను కొనసాగించే అవకాశం ఎక్కువ. రోహిత్ శర్మ పదవి విరమణ తర్వాత రాహుల్కు ఉన్నంత ఓపెనింగ్ అనుభవం మరింకే ఆటగాడికి అంతగా లేదు. ఇక కెప్టెన్ శుభ్మన్ గిల్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేస్తున్నాడన్న అంచనా. యాక్చువల్లీ శుభ్మన్ గిల్ కూడా ఓపెనర్గా మంచి అనుభవం ఉన్నప్పటికీ కూడా యశస్వి జైస్వాల్కి ఇచ్చే అవకాశము లేకపోలేదు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే గిల్ ఇప్పటికే ఆ స్థానాన్ని కొన్ని సిరీస్లో ప్రదర్శన చూపించి స్థిరత్వంగా ఉన్నాడు. అతనికి ఉన్న ఫుట్ వర్క్, కాంపాక్ట్ గేమ్ నాలుగవ స్థానానికి అనుభవంగా ఉంటుంది.